అందరికీ తెలుసు భగవంతుడు ఒకడనే సంగతి, తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆ ఒక్కడు మావాడు అనేది కన్ఫ్యూజన్. బట్ ఎవరైనా జ్ఞానిగా అంటే తెలివి తక్కువ కాదని కాదు, కానీ అబౌవ్ ఆలోచించే వ్యక్తికి ప్రతి మనిషిలో కూడా దేవుణ్ణే చూస్తారు. ఏం సార్ తాగుబోతాడు ఎగతా, దేవుని బిడ్డలు అంటే దేవుని మతం పేరు చెప్పే మాట కూడా కాదు అది. ప్రతి ఒక్కరూ దేవుడి పేరు చెప్పే ఈ ఫంక్షన్స్ అన్ని జరుపుకుంటాం. అది ఆదివారం ప్రార్థనలైనా, శుక్రవారం ప్రార్థనలైనా, శనివారం పూజలైనా, లేకపోతే ఫెస్టివల్స్ జరిగినా అల్టిమేట్గా భగవంతుని స్వరూపంలో ఉండే వాటిని మనం అందరం కూడా పూజించుకుంటూ ఉంటాం. అందువల్ల ఈ జనరల్గా ఇవి జరిగేటప్పుడు ఏ మతం చెప్పినా కానీ శాంతి అనే దాని గురించే ప్రతి మతంలో ఉంది. మీకు మీరు చదివితే మీకు తెలుస్తుంది, అది తెలియదే ఉంది. ప్రతి మతంలో కూడా శాంతి, సౌభ్రాతత్వం, బ్రదర్హుడ్, ప్రేమ, సేవ ఇవే ఉంటాయి. ఇవే చెప్తారు అన్ని మతాల్లో చెప్పే మాటలు ఇవే. కాకపోతే మతం అనే పేరుతో మనం గీసిన గీత ఎవరో స్వార్థపరులు వాడుకోవటానికి ఒక అవకాశంగా. స్నేహితులు ఎంతమంది ఉన్నారంటే ఖచ్చితంగా నాకు స్నేహితులు క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. హిందువులు మా కులపోలే కాదు, పక్క కులపోళ్ళు కూడా ఉన్నారు. మరి స్నేహితులు అనేది ఎందుకు? ఒక మనిషి ఇంకొక మనిషి కనెక్టివిటీ అది. ఆ కనెక్టివిటీకి ఈ కులం ఎందుకు లేకుండా పోయింది, మతం ఎందుకు లేకుండా పోయింది? సో మనం కామన్గా కలిపి ఒక బంధం ఉంది, అదే మానవులు అని, మానవ సంబంధం. మొన్న నేనేదో మాట్లాడినప్పుడు మీ వాళ్ళు అపార్థం చేసుకున్నారు సార్, మీరు ఆ రోజు పరిపూర్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు అనేది. మనిషి తత్వము, మనిషి అనేది ఒక బంధం అనేది మనం అంతా కూడా ఒక జాతి. అందులో ఇక డౌట్ ఏం లేదు, దేవుడికి కూడా తెలుసు.
సో ప్రతి దసరాకు కూడా ఖమ్మంలో మన జిల్లాలోనే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇది జిల్లా ప్రజలందరికీ కూడా విదితమే. గతంలో జరిగిన ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ గురించి అది తిరిగి పునరావృతం కాకూడదు అని సో ప్రతిసారి కూడా పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదే క్రమంలో ఈ రోజున అన్ని మత పెద్దలని, ముస్లిం పెద్దలని, అలాగే క్రిస్టియన్ పెద్దల్ని, హిందూ పెద్దల్ని.